శాఖ, రోడ్లు మరియు భవనాల శాఖ, పంచాయతీరాజ్ శాఖ. జాతర జనవరి 10 నుండి 18 వరకు 9 రోజుల కార్యక్రమం నిర్వహించబడతాయి. ఈ కార్యక్రమం గురించి రివ్యూ మీటింగ్ కలెక్టర్ గారి అధ్యక్షతన నిర్వహించబడతాయి.
ఇస్తే బాగుంటుంది మేడం. ఎందుకంటే అక్కడి నుంచి వెహికల్స్ హెవీ ఫ్లో ఉంటుంది కదా. అదేవిధంగా గవర్నమెంట్ స్కూల్స్తో పాటు ప్రైవేట్ స్కూల్స్ ఉన్నాయి మేడం ఇక్కడ కొన్ని, వాటికి కూడా ఈ రూట్లో ఉన్న వాటికి హాలిడేస్ ఇస్తే బాగుంటుంది మేడం. ఉంది ట్రాఫిక్ ఫ్లో ఏ విధంగా ఉంది మనం ఏం తెలుసుకోవాలంటే రెండు డ్రోన్ కెమెరాస్ అవసరం ఉంటుంది.
లాస్ట్ టైం ఏదో బస్ స్టాండ్ వాడాము, అది కొంచెం ప్రైవేట్ ప్రాపర్టీ అని తెలుస్తుంది. మాకు కొంచెం అక్కడ ఇబ్బంది లేకుండా కొద్దిగా ఏర్పాటు చేయాలండి. బస్
మీ స్టాఫ్ ఇక్కడ డెప్యూట్ అయిన పోలీస్ స్టాఫ్తో కోఆర్డినేషన్లో ఉండాలి.
ఓకే.
అంటే పోయిన సంవత్సరం ఎలా ఉందో దానికి కరెక్ట్గా తీసుకుంటాం. అట్లానే సఖీ క్యాంప్ ఒకటి కూడా పెడతాం మేడం, ఉమెన్కి అవేర్నెస్ కోసం.
పార్కింగ్ ఏరియాస్ కొన్ని ఎక్కడైనా ఉంటే అడిషనల్ టాయిలెట్స్ అనేవి.
Okay, sure madam. ఎట్లాంటి భక్తులకు అసౌకర్యం కాకుండా అన్ని డిపార్ట్మెంట్ కోఆర్డినేషన్ చేసి విజయవంతం చేద్దామని ఆశిస్తూ, మరి మనము ఇంతకుముందు మేడం గారు కానీ మిగతా డిపార్ట్మెంట్ చెప్పినట్టు కోఆర్డినేషన్ అనేది చాలా ముఖ్యము.
ఇంకా ఏర్పాట్లు ఏం కావాల్సి వస్తాయనే ఉద్దేశంతో ఈ రివ్యూ మీటింగ్ తీసుకోవటం జరుగుతుంది. సో ఇక్కడ చాలామంది ఆఫీసర్స్ I think ఇంతకుముందు వర్క్ చేసిన వాళ్ళు ఉన్నారు కాబట్టి ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ ఉంది లాస్ట్ ఫ్యూ ఇయర్స్ జరిగిన జాతరది. బట్ అయినప్పటికీ ఈసారి ఇంకా అరేంజ్మెంట్స్ మంచిగా చేసుకొని జాతర కండక్ట్ చేయాలి. 3 షిఫ్ట్స్లో ఈచ్ డిపార్ట్మెంట్ నుంచి who will be the point of contact. మనం జనరల్గా గణేష్ నిమజ్జనం అప్పుడు కానీ ఏదైనా పెద్ద ఫెస్టివల్స్ ఉన్నప్పుడు పాయింట్ ఆఫ్ కాంటాక్ట్ ఒక్కొక్క డిపార్ట్మెంట్ నుంచి ఎవరు ఉంటారు అనేది డ్యూటీస్ వేస్తాం along with the designation and contact number. So అది కూడా ఇన్ కోఆర్డినేషన్ విత్ ఈఓ గారు మీరు కింద లెవెల్ సిబ్బంది వాళ్ళ ఫోన్ నంబర్స్తో పాటు ప్రతి డిపార్ట్మెంట్ నుంచి ఆ టేబుల్ చేసి ఇవ్వండి, సో that ఎవరు ఎవరికి ఫోన్ చేసుకోవాలి at any point of time అనేది క్లారిటీ ఉంటుంది. Next, with respect to roads, I request R&B and PR department ఒకసారి చెక్ చేసుకోండి, ఇంకా ఏమైనా రిపేర్స్ పెండింగ్ ఉంటే కంప్లీట్ చేయండి.